Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసానండి. ఇందులో అయితే మనకి జీడిఎన్ అండి, ఇండియన్ కోస్ట్ గార్డ్ నుంచి అయితే మనకి నావికి సంబంధించి అయితే ఉద్యోగాలు అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇందులో మొత్తం మనకి 260+ అయితే ఉద్యోగాలు అయితే రిలీజ్ అయితే అవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన అర్హత, జీతం అయితే నేను మీకు దీనికి సంబంధించిన వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియోలు అయితే చూస్తున్నారు కానీ నా వీడియోకి అయితే లైక్ కూడా వేయట్లేదు. లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకైతే 2 రోజుల ముందుగానే నేను వీడియో అయితే పెడతానండి. ఈ లోపల అయితే మీరు ప్రిపేర్ అయ్యి జాబ్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. మనం మెయిన్ టాపిక్ వెళ్ళిపోవచ్చు. వీడియో అయితే పూర్తి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకుంటే కనుక జీడీ అయితే రిక్రూట్మెంట్ అయితే వచ్చేసింది. లేటెస్ట్ జాబ్ అలర్ట్ మనకి కేంద్ర ప్రభుత్వ రక్షణ మంత్రిత్వ శాఖలో అయితే నోటిఫికేషన్ వచ్చేసింది. స్టార్టింగ్ శాలరీ మనకి 36,000 అయితే జీతంతో అయితే మంచి జాబ్ అని చెప్పుకోవచ్చు. ఇండియన్ కోస్ట్ గార్డ్ నావిక్ జీడీ రిక్రూట్మెంట్ అయితే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే చూసుకోవచ్చు, లేటెస్ట్ మంత్రిత్వ శాఖలో అయితే మనకి జీడీ నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. ఇండియన్ కోస్ట్ గార్డ్ అయితే రక్షణ మంత్రిత్వ శాఖలో అయితే పోస్టు భర్తీకి అర్హులైన అభ్యర్థులను దరఖాస్తు అయితే ఆహ్వానిస్తున్నారు. మనకి ఇక్కడ ఏజ్ వచ్చేసి 18 to 22 years లోపు అయితే ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. తక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది. సొంత ఊర్లో అయితే ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీనికైతే స్టార్టింగ్ శాలరీ చూసుకుంటే 19,900 నుంచి 63,000 మధ్యలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇండియన్ కోస్ట్ గార్డు రక్షణ మంత్రిత్వ శాఖ కలిగిన ఉన్న మేల్ భారతీయ ప్రభుత్వ పౌరుల నుండి అయితే ఆన్లైన్ దరఖాస్తు అయితే ఆహ్వానించబడుతున్నాయి. యూనియన్ యొక్క సాయుధ దళమైన ఇండియన్ కోస్ట్ గార్డులో అయితే నావిక్ జనరల్ డ్యూటీ మొత్తం 260 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్ కోసం అయితే మనకి ఎడ్యుకేషనల్ బోర్డు నుంచి అయితే మ్యాథ్స్ మరియు ఫిజిక్స్తో 10+2 అంటే ఎంపీసీ కానీ బైపీసీ కానీ ఉన్న వాళ్ళైతే ఉన్న ఉత్తీర్ణ కలిగిన అభ్యర్థుల నుంచి అయితే మనకి ఆన్లైన్ దరఖాస్తు అయితే తీసుకుంటున్నారు. అలాగే మీకు డిప్లొమా ఉన్న వాళ్ళు కూడా అప్లై అయితే చేసేసుకోవచ్చు. దానికి ఆసక్తి కలిగిన అభ్యర్థులు అయితే మీరు అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. ఓకేనండి. ఇక్కడ దరఖాస్తు ఫీజు చూసుకోవచ్చు, మనకి 300 అయితే ఉండడం జరిగింది. విద్యార్హత అయితే చూసుకోవచ్చు. మీరైతే 10+2 ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక అది మ్యాథ్స్ ఫిజిక్స్ అయితే కలిగి ఉండాలి. ప్లస్ డిప్లొమా కలిగిన వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనండి. ఇక్కడ ఆన్లైన్ విధానం అండి. 18 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకి అయితే 5 సంవత్సరాలు ప్లస్ ఓబీసీ వాళ్ళకి నాన్ క్రిమి అభ్యర్థులకి అయితే 3 సంవత్సరాలు గరిష్ట వయసు అయితే మనకి ఇస్తారండి. ఓకేనండి. అంటే 25 సంవత్సరాల వరకు అయితే ఓబీసీ వాళ్ళకి ఉంటుంది. ఎస్టీ వాళ్ళకి అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే 20 సంవత్సరాల వరకు అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనండి. ఈ నోటిఫికేషన్ పోస్టులు అయితే నావిక్ జనరల్ డ్యూటీ. ఓకేనండి. సూపర్ ఉంటుందండి జాబ్ అని చెప్పుకోవచ్చు. సీజీ ఈపీటీ 2/2024 బ్యాచ్ తదితర పోస్టులు అయితే ఉండడం అయితే కూడా జరిగింది. ఇందులోనే మీరు అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మీకు అయితే జాబ్ అయితే ఖచ్చితంగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇతర పోస్టులు కూడా ఉన్నాయి. ఒకవేళ ఆ పోస్టులకు సంబంధించి మీకు ఈ పోస్టులు అయిపోతే ఆ పోస్టులు అయితే అవకాశం ఉంటుంది. అభ్యర్థులు అయితే దరఖాస్తు ఫీజు 300 అయితే ఇవ్వడం అయితే జరిగింది ఓబీసీ వాళ్ళకి. ఎస్సీ ఎస్టీ ఎక్స్ వాళ్ళకి అయితే మనకి 0 ఫీజు అండి. ఓకేనండి. ఇక్కడ రాత ఎంపిక విధానం చూసుకోవచ్చు. రాత పరీక్ష, డాక్యుమెంటేషన్ అండ్ ఫిజికల్ టెస్ట్ అయితే ఉంటుంది. మెడికల్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే చేయబడుతుంది. దాన్ని బట్టి మీ సెలక్షన్ అయితే ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఆన్లైన్ చూసుకోండి, http://indiancoastguard.gov. దాకా వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఓకేనండి. ఇక్కడైతే అప్లోడ్ చేయవలసిన అయితే లేటెస్ట్గా తీసుకున్న ఫోటో అయితే ఫామ్ ఉండాలి, సంతకం, ఐడి ప్రూఫ్ అండ్ పుట్టిన తేదీ సర్టిఫికేట్ అయితే కావాలి. ఆన్లైన్ విధానం స్టార్టింగ్ వచ్చేసి మనకి 13/2 రిజిస్ట్రేషన్ కదా ప్రారంభం 13/2/2024. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వచ్చేసి మనకి లాస్ట్ డేట్ 27/2 వరకు ఛాన్స్ అయితే ఉంది. ఓకేనండి. అప్లై లింక్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేను మీకోసం 2 రోజుల ముందు అయితే నేను నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేస్తున్నానండి. మీరైతే అప్లై చేసుకోండి. 5 రోజుల ముందు కూడా నేను తీసుకొచ్చాను చాలా నోటిఫికేషన్ అయితే మనకి. ఇందులో చూసుకోండి, ఇక్కడ 4 స్టార్ ఉన్నాయి. 4 స్టార్ టచ్ చేసి అయితే మీరు అప్లై అయితే చేసుకోండి. అయితే ఫస్ట్గా అయితే ముందుగా అయితే మీరు రిజిస్ట్రేషన్ లింక్ మీద క్లిక్ చేసి మీరైతే అప్లై అయితే చేసుకోండి. Okay friends, good luck all of you.